MLC అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారి తరఫున ఈ నియోజకవర్గంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, బీజేపీ సీనియర్ నాయకులు హరివర్ధన్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చిన విలేకరుల సమావేశానికి జిల్లాలో జిల్లా అధ్యక్షులు వైవి రావు గారు, అసెంబ్లీ ఇన్ఛార్జ్ MLC ఎన్నికల ఇన్ఛార్జ్ కొండాపురం జగన్ గారు, కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ సంగీత గారు, కిసాన్ మోర్చా మాజీ మండలాధ్యక్షులు సురేందర్ రెడ్డి గారు, జిల్లా ఉపాధ్యక్షులు మురళీకృష్ణ, అసెంబ్లీ కన్వీనర్ బలుగురు వెంకటరెడ్డి, టౌన్ అధ్యక్షులు, రూరల్ అధ్యక్షులు గంగాధర్, చిన్నగూడూరు అధ్యక్షులు లక్ష్మణ్, మిగతా వాళ్ళందరికీ స్వాగతం అన్న. ఈ ప్రెస్ మీట్ తీసుకోవాల్సిందిగా జిల్లా అధ్యక్షులు వైవి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. రాబోయే ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్ కోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి రెడ్డి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, సీనియర్ లీడర్, అలాగే మన కొండాపూర్ జగన్ గారు, అలాగే విచ్చేసిన మా బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ నమస్కారం. మీ మీడియా మిత్రుల ద్వారా నేను గ్రాడ్యుయేట్స్ని కోరేది ఒకటే, రకరకాల ప్రలోభాలకి లోనై మీ ఓటుని అమ్ముకోవద్దని రెండు చేతులు జోడించి కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు వేయబోయే ఓటే మీ భవిష్యత్తుకు, మీ పిల్లల భవిష్యత్తుకు పునాది వేస్తుంది. అభివృద్ధి వైపు కావాలా, విధ్వంసం వైపు కావాలనేది నిర్ణయించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. సో గ్రాడ్యుయేట్ ఓటర్లారా, దయచేసి మీ ఓటు వేసే ముందు ఆలోచించి గుజ్జు గారికి 1వ నెంబర్ రాసి సౌమ్యుడు, ఎటువంటి వివాదాలు లేని వ్యక్తి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు, వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా మీ జర్నలిస్ట్ మిత్రుల ద్వారా గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ మరొకసారి నమస్కరించి కోరుకుంటున్నాను. కార్యవర్గ సభ్యులు, అసెంబ్లీ ఇన్ఛార్జ్ కొండాపురం జగన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
MLC ఎలక్షన్ సంబంధించి గత 10 రోజుల ముందుగా ఈ అసెంబ్లీలో పనిచేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రజలు బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. మొన్ననే జరిగిన ఎన్నికల్లో కూడా దేశం కోసం, ధర్మం కోసం, దేశ అభివృద్ధి కోసం మరి ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా కార్యకర్తలు కూడా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఒకటే ఓటర్లను కోరేది ఒకటే, మరి ఇక్కడ అభివృద్ధి వస్తుందని డిసైడ్ అయిపోయింది కాబట్టి ఇక్కడ కూడా అభివృద్ధి జరగాల, ఈ వెనుకబడ్డ ప్రాంతాలన్నీ అభివృద్ధి జరగాలంటే, మరి ఈ మూడు ఉమ్మడి జిల్లాకు సంబంధించి అభివృద్ధి జరగాలంటే మరి ప్రేమేందర్ రెడ్డి గారు గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన గెలిస్తే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే కేంద్రం నుంచి నిధులు తెచ్చి ఇక్కడ చాలా పనులు జరగాల్సింది. గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
నల్గొండ, ఖమ్మం మూడు ఉమ్మడి జిల్లాలో పట్టభద్రుల శాసన మండలి ఎన్నిక ఈ నెల 27వ తారీఖు నాడు జరగబోతా ఉంది. ముఖ్యంగా వరంగల్, నల్గొండ, ఖమ్మం అభ్యుదయ భావాలు కలిగిన మేధావుల నిలయం అనే పేరు తెలంగాణలో ఉన్నదనే సందర్భంలో గర్వంగా మాట్లాడుకునే అంశంతో మరి ముఖ్యంగా పట్టభద్రులైతేనేమి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యంగా బాధ్యతాయుతంగా ఈనాడు ఎన్నికల్లో పాల్గొని మహబూబాబాద్ జిల్లాలో కలిగిన 36 బూతుల్లో సుమారు 35,000 మంది పట్టభద్రులను అయితేనేమి, ఉద్యోగస్తులందరూ జోడించి వారు ఎన్నికల్లో పాల్గొనాలని చెప్పి వారిని అందరినీ కూడా నేను ఈ సందర్భంలో మీ ద్వారా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా దేశంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలన లోపల గత 10 సంవత్సరాలుగా మరి ఏ విధంగా అభివృద్ధి జరుగుతూ ఉన్నదనేది అంతా కూడా మేధావులకు తెలుసు. ఆర్థికంగా అంశంలో చూసినట్టయితే 11వ స్థానం నుండి 5వ స్థానంలోకి ఈనాడు భారత్ చేరిందనే విషయాన్ని ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి రాబోయే 5 సంవత్సరాల లోపల కూడా మోడీ గారి యొక్క ప్రధానమంత్రిత్వ నేతృత్వంలో మరి 5వ స్థానం నుంచి 3వ స్థానానికి మన ప్రణాళికలతోటి, నిర్దిష్టమైన ప్రణాళికలతోటి ఈనాడు దేశ పరిపాలన సాగుతున్నదనే విషయం ప్రపంచం అంతా కూడా మన G20 summit ను భారతదేశంలో మరి జరుపుకున్నప్పుడు ప్రపంచ విధంగా మోడీ గారిని మరి అభ్యుదయ పరిపాలన గురించి పొగిడినారనే విషయాన్ని కూడా మేధావులందరూ కూడా ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రక్షణ విషయంలో చూసినట్టయితే దేశాలకు మరి ఏ విధంగా కూడా మనం ఎక్కడ కూడా రక్షణ శాఖ లోపల ఇబ్బంది కలిగే విధంగా కూడా లేకుండా విధంగా కూడా పరిపాలన సాగుతున్న విషయం కూడా మేధావులందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా దేశ రక్షణ లోపల అంతర్గతంగా మన మోడీ గారి నాయకత్వంలో దేశ సమగ్రతను కాపాడుతా ఉన్నారనే విషయాన్ని కూడా ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవడానికి చెప్పి నేను ప్రాధేయపడతా ఉన్నాను. మరి వాళ్ళు లోక్సభ ఎన్నికల ప్రచార కార్యక్రమాల లోపల ఏ విధంగా మాట్లాడుతా ఉన్నారనేది, మరి పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న ప్రచార కార్యక్రమం అయితేంది, కేరళలో జరుగుతున్నది అయితేనేమి, తమిళనాడులో జరుగుతున్న కార్యక్రమాల్లో రాహుల్ గాంధీ బహిరంగ సభ లోపల ఏ విధంగా దేశం విచ్ఛిన్నమయ్యే విధంగా మతాల మధ్యలో చిచ్చు పెట్టే విధంగా ప్రసంగాలు జరుగుతూ ఉన్నాయనే విషయాన్ని కూడా ఒక్కసారి మరి మేధావులందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి అందుకు భిన్నంగా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో జరుగుతున్న బహిరంగ సభల్లో ఈ దేశ రక్షణ కోసం ఏ విధంగా ప్రాధాయపడుతూ మరి ఏ విధంగా దేశ సమగ్రతను కాపాడుతానే భావనను కలిగిస్తున్న విషయాన్ని కూడా మేధావులారా మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి అని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా మౌలిక వసతులను కల్పించే విషయంలోనైతేనేమి, మరి రాష్ట్రం లోపల ముఖ్యంగా తెలంగాణ లోపల మరి ఈనాడు మన కాజీపేట లోపల మరి రైల్వే వర్క్ షాపును
స్వయంగా మరి ప్రధానమంత్రి గారు మరి శంకుస్థాపన చేసిన విషయాన్ని అయితేనేమి, గిరిజన యూనివర్సిటీ మరి ములుగులో పెట్టిన విషయాన్ని అయితేనేమి, మరి అదేవిధంగా రామగుండం ఎరువుల కర్మాగారాన్ని మరి ఈనాడు ప్రారంభోత్సవం చేసుకునే విధంగా కూడా చేసిన విషయం అయితేనేమి, 4000 మెగావాట్ల మరి విద్యుత్తును తెలంగాణకు అంకితం అయ్యే విధంగా ఎన్టీపీసీ ద్వారా మరి ఏ విధంగా ఏర్పాటు కేంద్ర ప్రభుత్వం చేసిందనే విషయాన్ని అయితేనేమి, వందే భారత్ రైల్వేల అనేక అభివృద్ధి కార్యక్రమాల వైపు ఈనాడు భారత.